విజయవాడ టు బాంబే 7:10కి ఉన్నింది. 7:10ది కాస్త అలా అలా మెల్లిగా పోస్తూ 8:10 చేశారు. 8:10కి కూడా ఏమీ చెప్పట్లేదు. అక్కడ బోర్డింగ్ అని చూపిస్తుంది కానీ నో న్యూస్, నథింగ్. కొంతసేపు తర్వాత టెక్నికల్ మేనేజర్ వచ్చి లేదు రెడీగా ఉంది, క్యాప్టెన్ చూస్తున్నాడు, క్యాప్టెన్ చూస్తున్నారు అన్నారు. అంతా అయిపోయాక ఇంకొకతను వచ్చి క్యాన్సిల్ అయింది. క్యాన్సిల్ అయినాక వాళ్ళ దగ్గర ప్లాన్ బి లేదు. ఎయిర్లైన్స్ అనే దానికి స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ ఉంటాయి. Everything should have, okay cancel అయినాక నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అని. సో అక్కడ ఎవరు అందరూ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కరిని జస్ట్ ఇది చేస్తున్నారు. లాస్ట్గా ఇప్పుడు మేము ఫైనల్గా Vijayawada to Hyderabad by surface arrange చేశారు
ట్రాన్స్పోర్ట్ అరేంజ్ చేస్తా అన్నారు. ఇందాక 1 hour నుంచి wait.
and Hyderabad to Bombay flight book చేశారు. బట్ bags కూడా చాలా లేట్గా దొరికినాయి.
వచ్చేయండి madam. Yeah, okay, thank you.
But at least Air India helped in the last. Thank you.
Almost 3 hours waiting తర్వాత ఫ్లైట్ క్యాన్సిల్ అని చెప్పారు వాళ్ళు. రీషెడ్యూల్ చేయడానికి ఒక కౌంటరే ఓపెన్ చేశారు వాళ్ళు. మెయిన్ ప్రాబ్లం అది. 1 అవర్ తర్వాత వాళ్ళకి కనెక్టింగ్ ఫ్లైట్స్ దొరకట్లేదు.
ఎయిర్పోర్ట్
ఇంటర్నేషనల్ ట్రావెల్ చేయాలి. అది ఇష్యూ.
ఎయిర్పోర్ట్ అథారిటీ వాళ్ళు ఏమన్నారు? మీ ట్రావెలింగ్ పరిస్థితి ఎయిర్పోర్ట్ అథారిటీ వాళ్ళు ఏమన్నారు?
వాళ్ళు చెప్పడం అదే, వాళ్ళ కనెక్టింగ్ ఫ్లైట్స్ నాకు అవైలబుల్గా లేవు, నేను రీచ్ అవ్వాల్సిన టైంకి లేవు.
ఇప్పుడు ఎట్లా మళ్ళీ?
సో.